Praise the Lord, praise the Lord. మనము దేవుని యందు కొన్ని నిబంధనలు నేర్చుకోవాలండి. రావటం, వెళ్ళిపోవటం, ఎప్పుడుగో రావటం, వెళ్ళిపోవటం, ఏదో విన్నాములే అంటాం, వెళ్ళిపోవటం. ఏది క్రియలే? క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వాసం లేని క్రియలు మృతము. విశ్వాసం ఉంది అనుకుంటాం, బ్రహ్మాండ విశ్వాసం, కానీ క్రియలు లేవు. కొండను పెకలించగలని విశ్వాసం ఉంది అనుకుంటాం, ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ క్రియలు లేకపోతే అవి ఎందుకు పనికిరావు. క్రియలు లేకపోతే ఎందుకు పనికిరావు. అదే క్రియలు ఉన్నాయనుకోండి, మంచి క్రియలు అను ఉన్నాయనుకోండి, మీకు విశ్వాసం లేదు అనుకోండి, అవి కూడా ఎందుకు పనికిరావు. విశ్వాసము క్రియలు రెండు ఉంటేనే దేవునికి ఇష్టంగా జీవించగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుణ్ణి గుర్తుపెట్టుకొని ఆలయానికి వచ్చిన వాళ్ళు, క్రమం తప్పకుండా వచ్చిన వాళ్ళ జీవితాలు బాగానే ఉంటున్నాయి, బాగానే ఉంటాయి కూడాను, దానిలో అనుమానం ఏమీ లేదు. కాబట్టి పిల్లరా, ఆ విధమైన జీవితం మనం నేర్చుకోవాలి. ఆ విధమైన జీవితం నేర్చుకోకపోతే ఉపయోగం లేదు. జీవిస్తున్నాం అందరితో పాటు, మనం మనం మనుషులమే, అందరూ మనుషులే, కానీ జీవితంలో తేడా ఉంటుంది. జీవితం జీవితం జీవించే జీవితం వేరు, దేవునిలో ఉన్న జీవితం వేరు. దానికి దీనికి చాలా తేడా ఉంది. అందరూ కూడా భూమి మీద ఉన్నాం కాబట్టి భూ సంబంధమైన జీవితం జీవిస్తారు అందరూ. కానీ దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, ప్రభువుని ఎరిగిన వాళ్ళు, యేసయ్యని ఎరిగిన వాళ్ళు దేవునికి సంబంధ ఆత్మ సంబంధమైన జీవితం జీవించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక విషయం గురించి మీకు ఈ ప్రసంగంలో చెప్పబోతున్నారు. అది చాలా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకొని అర్థం చేసుకోండి. ఏం చేసుకుంటారు? వదిలేస్తారా? వదిలేస్తారా? అర్థం చేసుకోండి.
ఇప్పుడు వెలుగు ఉంది, వెలుగు ఉంది కదండి. పగలున్నప్పుడు వెలుగు ఉంటుంది, రాత్రి అయినప్పుడు చీకటి ఉంటుంది. చీకట్లో ఏం చేస్తాం? చీకట్లో సిందులేస్తామా? ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఏదో లైట్ వెలిగించుకుని ఆ లైటు కాంతిలో మనం జీవిస్తూ ఉంటాం. అవునా కాదండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం జీవించడానికి వెలుగు జీవితం కావాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. వెలుగు జీవితం అంటే వెలుగు జీవితం అంటే అందరూ కోరుకుంటారు మంచి జీవితం, దేవుడు కలిగిన జీవితం, దేవునికి ఇష్టమైన జీవితమే వెలుగు జీవితం కావాలని అందరూ కోరుకుంటారు. అవునా కాదండి? కోరుకునే వాళ్ళు చేతులు పైకెత్తండి. వెలుగు జీవితం నాకు వద్దు అనేవాళ్ళు అందరికి కావాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మంచి జీవితం కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ అది దొరకదు. తపనలాడతాం కానీ దొరకదు. అట్లాగే న్యాయం కావాలని కోరుకుంటాం. ఏం కావాలని? న్యాయం కావాలని కోరుకుంటాం. అన్యాయంగా పతనమయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో ప్రియులారా. బలవంతుల చేతిలో బలహీనలు అన్యాయం అయిపోవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి బలహీనులైన వారికి, అన్యాయం పడ్డ వాళ్ళకి ఏం కావాలి? న్యాయం కావాలి. న్యాయం ఎక్కడుంది? న్యాయం కోసం ఎదురు చూస్తారు వాళ్ళు. ప్రభా మాకు న్యాయాన్ని తీర్చు ప్రభా, మాకు న్యాయం కావాలి ప్రభా అంటారు. కానీ ఆ న్యాయము అందదు. తర్వాత రక్షణ కావాలి. ప్రతి దానిలో నుంచి రక్షణ, వ్యాధుల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి, పాపం నుంచి రక్షణ కావాలి. ఎట్లా వస్తుంది? కొండలకు పరిగెత్తే రక్షణ రాదు, సముద్రాలకు పరిగెత్తే రక్షణ రాదు, అడవులు పరిగెత్తే రక్షణ రాదు. దేనికి వస్తుందండి? కానీ రక్షణ మనకు కరువైపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇవన్నీ కూడా అనేక మంది తలస్తూ ఉంటారు. వెలుగు కావాలని, న్యాయం కావాలని, రక్షణ కావాలని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అవి దక్కట్లా.
అందుకని కొంతమంది ఆలోచించేవాళ్ళు లేకపోలేదు, ఆలోచిస్తారు. ఏంటమ్మా మాకు న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, మాకు దొరకట్లేదే అని ఆలోచిస్తారు. చివరికి వాళ్ళకి ఆలోచన పుడుతుంది. మంచి ఆలోచన దేవుడే ఇస్తాడు. అది అట్లా ఆలోచించగలిగితే, అట్లా ఆలోచించగలిగిన మనిషి ఉంటే దేవుడు ఆలోచన పుట్టిస్తాడు మనసులో నుంచి. ఏమని గ్రహించారు? మా పాపములే వాటికి అడ్డుగానున్నవి. హల్లెలూయా, ప్రైజ్ the lord. న్యాయం జరగకపోవటానికి, రక్షణ రాకపోవటానికి, వెలుగు జీవితం లేకపోవటానికి దానికి కారణము దానికి కారణం మన పాపములే. దేవునికి స్తోత్రం. తర్వాత రెండవది మన తిరుగుబాట్లు. మనలో ఒంట్లో బలం ఉందని, ఒంట్లో శక్తి ఉందని తిరుగుబాట్లు వెళ్ళిపోతా ఉంటాం ప్రియులారా, అది కారణం. తర్వాత మనం నీతిగా జీవిస్తున్నాం అనుకుంటాం, మనం నీతిగా జీవిస్తూ ఉన్నాం అని అనుకుంటాం. కానీ మన నీతి మురికి గుడ్డ లాంటిది. హల్లెలూయా, ప్రైజ్ the lord. మురికి గుడ్డ తెలుసా అండి? మసిగుడ్డలు మసిగుడ్డలు ఎందుకు పోయినా మురికిగుడ్డ కింద అంత మురికి మన నీతి. మన నీతి ఏర్పడదండి. ఇదే కారణం పిల్లరా మనకి వెలుగు రావటం రాకపోవటానికి, న్యాయం జరగకపోవటానికి, రక్షణ కలగకపోవటానికి. తర్వాత ఇంకోటి ఏంటంటే బలమైంది, ముఖ్యమైనది దేవుణ్ణి విసర్జించుట. ఏంటండి? దేవుణ్ణి విసర్జించుట. దేవుణ్ణి విసర్జించి మనం ఏ కార్యం చేసినా సరే అది చెల్లదు, పైకి రాదు, బుద్ధి చెందదు, అది ఫలించదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుణ్ణి విసర్జిస్తే మన బతుకులు ఏమున్నాయండి? మన బతుకులు నరకమే. వేరే లోకంలో నరకం కాదు, భూలోకంలో నరకం అనిపిస్తాం. భూలోకంలో నరకం వస్తుంది దేవుణ్ణి విసర్జిస్తే ప్రియులారా. ఆ విధంగా దేవుణ్ణి విసర్జించినప్పుడు వెలుగు జీవితం రాదు, న్యాయ జీవితం రాదు, రక్షణ జీవితము రాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord అన్న విషయం అనేక మంది తెలుసుకుని ఉండవచ్చు ప్రియులారా. తెలుసుకుంటారు లోకంలో, తెలుసుకోకుండా ఉండరు. అట్లాంటి జనం కూడా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక నిర్ణయానికి వచ్చారు. అంతే కదండి, ఏదన్నా జరిగిందంటే మనం ఒక నిర్ణయానికి వస్తాం కదా. నిర్ణయానికి రామా? నిర్ణయానికి రామా? మేము మనం రాము నిర్ణయానికి, అందరూ వస్తారు, మనం రాము. ఏ నిర్ణయం అది? ఏ నిర్ణయం చెప్పండి? పాపముల జోలికి పోకూడదు. ఏ నిర్ణయం అండి? పాపముల జోలికి పోకూడదు. రెండవది, మనము చేసే తిరుగుబాటులు ఇక మానుకొని తిరుగుబాటు చేయము. దేవుణ్ణి విసర్జించకుండా ఉంటాము, దేవుణ్ణి విసర్జించము అన్న నిర్ణయానికి వస్తారు పిల్లరా. మరి మనం ఏ నిర్ణయానికి వచ్చాం? చర్చిలు ఎగ్గొడతాం, మంచి రాత్రి మొగళ్ళు పనులుంటే పనులకి వెళ్ళి చర్చిలు ఎగ్గొడతాం, ఫంక్షన్లు వస్తే చర్చికి ఎగ్గొడతాం, ఏదైనా పని ఉంటే చర్చిలు ఎగ్గొడతాం, చుట్టాలు వస్తే చర్చిలు ఎగ్గొడతాం, ఏదైనా ఇంట్లో సంబరాలు జరుగుతుంటే మరి చర్చిలు ఎగ్గొడతాం, ఫంక్షన్లు వస్తే చర్చిలు ఎగ్గొడతాం. ఈ మనకుంది, ఈ మనకుంది, ఇంకా రెండోది ఏమి లేదు. అందుకని జీవితాలు బాగుపడింది కారణం ఏంటంటే పిల్లరా, అదే. జీవితాలు ఎట్లా బాగుపడతాయి, వెలుగు ఎట్లా వస్తుంది, రక్షణ ఎట్లా వస్తుంది, న్యాయం ఎట్లా జరుగుతుంది? ఈ విధంగా అయితే జరగదంతే. అర్థమైందా? అర్థమైన వాళ్ళ చేతులు పైకెత్తండి. మరి ఆ సంగతి అనేక మంది తెలుసుకున్నారు. తెలుసుకుని ఇవన్నీ కూడా మానుకున్నారు. ఏమన్నీ? పాపాన్ని మానుకున్నారు, తిరుగుబాట్లు మానుకున్నారు, దేవుణ్ణి విసర్జించడం మానుకున్నారు, అంతా మానుకున్నారు. అయినా న్యాయం జరగట్లా. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అయినా సరే న్యాయం జరగట్లా, మనకు రక్షణ లేదు, వెలుగు జీవితం లేదు, ఎన్ని చేసినా జరగట్లా. ఎందుకని? ఎప్పుడన్నా గమనించారా? ఎప్పుడన్నా గ్రహించారా? ఎప్పుడన్నా ఆలోచించారా ఈ విషయం? ఆలోచించిన వాళ్ళ చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి. ఎవడో చేతులు ఉన్నాయా? చేతులు ఉన్న వాళ్ళు చే పైకెత్తండి. చేతులు లేని వాళ్ళు నేను కోరుకోవట్లా, చేతులు ఉన్నవాళ్ళు పైకెత్తండి. మీరు ఎవరైతే ఎత్తట్లేదు చేతులు లేనట్లు లెక్కే. ఏది చేతులు లేగలా? మనకెందుకు లేస్తే మనం లేవయ్యా. చేతులు లేకుండా పుట్టాం, చేతులు లేకుండా పెరుగుతున్నాం, చేతులు లేకుండా ఉండాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మనం ఆలోచించినట్లే పాపం మానుకున్నా మనకు న్యాయం జరగట్లేదు, పాపం మానుకున్నా వెలుగు జీవితం రావటం లేదు, పాపం మానుకున్నా రక్షణ కలగటం లేదు అని తెలుసుకున్నా జరగకపోతే పిల్లల న్యాయము. అప్పుడు దేవుడు చూశాడండి పిల్లరా, దేవునికి స్తోత్రం. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు ఆ అన్యాయాన్ని చూశాడు పిల్లారా, ఈ మానవులకు నా బిడ్డలకు ఈ విధంగా జరుగుతుంది అని. అర్థమైందండి? అప్పుడు ఏం చేశారు దేవుడు? అప్పుడు దేవుడు ఏం చేశారు? ఈ వాక్యం చదివిస్తా మీకు. ఒకటో తిమోతి రెండు ఐదు. దేవుడు ఒక్కడే దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన మధ్యవర్తి ఎవరండి? దేవుని నుంచి మనకు వెలుగు రావట్లా. ఎందుకని? మన పాపాల వల్ల. న్యాయం జరగటంలా, రక్షణ కలగటంలా దేవుని దగ్గర నుంచి. ఎందుకని? దానికి మన పాపాలే అడ్డం చెప్పుకున్నాం. మరి ఎట్లా ఈ పాపం పోవాలి, ఈ దోషం పోవాలి, మనలో అపవిత్రత పోవాలి. ఎట్లా పోతాయి? ఎట్లా పోతాయండి? చర్చిలు ఎగ్గొడితే పోతాయా? చర్చిలకు ఎగ్గొడితే పోతాయా? చర్చిలకు ఎగ్గొడితే పోతాయన్న వాళ్ళ చేతులు పైకెత్తండి.
చర్చిలకు వస్తే పోతాయా? ఆడు లేదు, ఓడు లేదు, ఏడు లేదు, ఏదీ లేదు. వినపడుతుందో లేదో బాధ వేస్తుందండి. ఇక్కడ నేను ఎంత బాధపడుతున్నానో దేవుడు అంతే బాధపడుతున్నాడు మీ గురించి. నేను బాధపడతాను కాదు, దేవుడు నేను ఎంత బాధపడుతున్నానో దేవుడు మన మధ్య ఉన్న దేవుడు కూడా అంతే బాధపడుతున్నాడు మీ గురించి. నన్ను బాధ పెడితే బాధ పెట్టే దేవుడు బాధ పెట్టమాకండి. నేను నరుణ్ణి, నన్ను బాధ పెట్టండి, దానికి కాదను. నన్ను తిట్టండి, కాదను. కానీ దేవుణ్ణి బాధ పెట్టమాకండి. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మరి మన బాధ తీర్చడానికి, న్యాయంగా ఉండే వాళ్ళకి న్యాయం జరగడానికి, మంచిగా జీవించే వాళ్ళకి వెలుగు జీవితం రావడానికి, పాపం మానుకునే మానుకున్న వాళ్ళకి రక్షణ కలగటానికి మన మధ్యవర్తి అయిన యేసయ్య భూలోకానికి వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు మన పాపాలన్నీ కూడా ఏమైపోయినాయి? మనం భరించాలి పాపాలు, అంతే కదండి. ఎవడు చేసిన పాపం వాడు అనుభవించక తప్పదండి. కానీ ఆ పాపాన్ని ఎవరు మీదేసుకున్నారు? యేసయ్యను విశ్వసించిన వారందరి పాపాలు కూడా, అందరి పాపాలు కూడా యేసయ్య శిలువ మీద ఆయన అనుభవించి మనకు రక్షణ కలుగజేసిండు అని పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? యేసు ప్రభు మూలంగా, ప్రభువుని విశ్వసించడం మూలంగా, ప్రభువుని ప్రేమించడం మూలంగా, ప్రభు కోసం ఎదురు చూచడం మూలంగా మనకు వెలుగు జీవితము ఖచ్చితంగా వస్తుంది ప్రియులారా. మనకు న్యాయకరమైన జీవితం ఖచ్చితంగా వస్తుంది ప్రియులారా. రక్షణకరమైన జీవితం ఖచ్చితంగా వస్తుంది ప్రియులారా. దానిలో ఎటువంటి అనుమానం లేదు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఎందుకు మనకు శ్రమలు వస్తుందో కష్టాలు వస్తున్నాయో తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
ఆ ఇంతేలే కష్టాలు వస్తాయిలే, ఇంతేలే పోతే పోనీలే, ఏదో పోనీలే అని ఊరుకోకూడదు. ఎందుకు వస్తున్నాయి? దానికి రీజన్, దానికి కారణం తెలియాలి. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు. ఒక యుద్ధం జరుగుతుందంటే దానికి కారణం ఉంటుంది. ఒక పోట్లాట వస్తుందంటే దానికి కారణం ఉంటుంది. ఏదైనా జరుగుతుంది అంటే ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు ఈ లోకంలో ప్రియులారా. ఆ కారణం ఏంటో గుర్తించాలి మనం. ఆ గుర్తించి ఆ కారణాన్ని సరి చేసుకుని మనం జీవించినప్పుడు మన మానవ జీవితం దేవుని యందు సఫలమవుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. అందుకనే మీరు చదవద్దు. యెషయా యాభై తొమ్మిదిలో దేవుడు అన్యాయం జరగటం చూసి ఇక్కడ ఏమంటున్నారంటే, సంరక్షకుడు లేకపోవడం చూశాను అంటే మధ్యవర్తి, మధ్యవర్తి లేకుండా చూసి ఆశ్చర్యపడాను. చూశారండి, దేవుడే ఆశ్చర్యపడ్డాడంటే ప్రియులారా. ఎంత గొప్ప దేవుడో చూడండి ప్రియులారా. మనం నిజమైన దేవుడైనా, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడైనా యేసు ప్రభువారిని విశ్వసించడం ఎంత భాగ్యమో, తెలుసుకోవడం ఎంత భాగ్యమో, ఆయన ప్రేమించడం ఎంత భాగ్యమో, ఆయన కోసం ఎదురు చూడటం ఎంత భాగ్యమో, ఇంతకంటే గొప్ప భాగ్యం ఈ లోకంలో లేదు, ఏ లోకంలో లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఇవాళ వాక్యాన్ని గ్రహించిన వాళ్ళు మరి మీరు చేస్తున్నదేంతో మీరు గ్రహించగలరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనం చేసే క్రియలు మనం గుర్తించగలగాలి. మనం మంచి చేస్తున్నామా, మనం చెడు చేస్తున్నామా, మనం ఎటువంటి కార్యం చేస్తున్నాం, ఎటు పోతున్నాం, ముళ్ళదారిలో పోతున్నామా, మంచి దారిలో పోతున్నామా, మంచి రోడ్లో పోతున్నామా, ఏ రోడ్లో పోతున్నాం మనం గ్రహించగలగాలి ప్రియులారా. ఆ గ్రహింపు లేకపోతే మన జీవితము ఎప్పటికీ బాగుపడదు ప్రియులారా. ఎప్పుడు గ్రహిస్తావు? నీకు ఎప్పుడైతే అవకాశం వస్తుందో అప్పుడే గ్రహించండి. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు అది గ్రహించండి. మనం ఏ రోజు ఉంటామో తెలియదు, ఏ రోజు పోతామో తెలియదు. చూడండి, యుద్ధం జరుగుతుంది ఇజ్రాయెల్కి వాళ్ళకని ఎన్నో మంది, కొన్ని లక్షల మంది పోయారు. ఏ పోతాం అనుకున్నారా వాళ్ళు? పోతాం అనుకోవాలా, చనిపోతాం అనుకోవాలా? అట అయిపోయింది అంతే. కాబట్టి బిడ్డారా, అయిపోయిన తర్వాత మన జీవితాలు ఏంటి అన్న సంగతి ఒకసారి గుర్తించుకుంటే మన జీవితాలు దేవుని దగ్గరే ఉంటాయి పిల్లారా. మరి ఆ గమనించి మంచి జీవితం జీవిస్తారని ఆశిస్తూ మీకు విన్నవిస్తున్నాను. దేవునికి స్తోత్రం.